నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున వందనములు తెలియజేస్తూ, పునరుత్థాన దినమున ప్రభు సన్నిధిలోనికి చేరిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నేరుగా వాక్య భాగములోనికి వెళదాము. అపోస్తులుడు మత్తయి రాసిన సువార్తల భాగములో నుండి 11వ అధ్యాయము 6వ వచన భాగమును మనము మూలవాక్య భాగంగా ఈనాటి ధ్యాన అంశములో ప్రధాన మూలవాక్యముగా చదువుకుందాం. చూడండి, నేనే చదువుతాను. మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను. చదవబడిన వాక్యము మనందరి వినికిడిలో ఆ త్రియేక దేవుడు నెరవేర్చి ఆశీర్వదించునుగాక. ప్రియమైన వారులారా, నా విషయమై అభ్యంతర పడని వారు ధన్యుడు అనే లేఖనము కనబడుతుంది. క్రీస్తునాథుడు తెలియజేస్తున్న ఈ వివాదాస్పదమైన మాట ఎందుకు వివాదాస్పదము అనంటే, వివాదముతో కూడిన ముడిపడిన వాక్య భాగం అని ఎందుకంటున్నానంటే, క్రీస్తునాథునితో అభ్యంతరాలు ఎందుకు వస్తాయి? అభ్యంతరము వస్తుంది అనంటే అది వివాదాస్పదము, వివాదముగా మారేది. అభ్యంతరాలు ఎందుకు వస్తాయి? అసలు అభ్యంతరములు రావలసిన అవసరం ఏమున్నది? ఎప్పుడు మనకు అభ్యంతరాలు వస్తాయి? ఒక వ్యక్తి పట్ల మరొకరికి అభ్యంతరాలు ఎప్పుడు వస్తాయనంటే, ఆ వ్యక్తిలో కొన్ని నచ్చని సుగుణములు ఉన్నందుకు, అతని దగ్గర నీకు నచ్చని పద్ధతులు ఉన్నందుకు, లేదా నీకు మోసం చేసినందుకు, నిన్ను అవమానపరిచినందుకు, ఏదైనా తగాదాలు ఏర్పడ్డప్పుడు, ఏవైనా గొడవలు, కక్షలు, కార్పణ్యములు ఉన్నందుకు అభిప్రాయ భేదాలను బట్టి విభేదాలు వస్తాయి, అభ్యంతరాలు లేవనెత్తుతాం. కొన్నిసార్లు వ్యక్తులు నచ్చుతారు, కానీ వారిలో ఉన్న భావాలు నచ్చవు. కొన్నిసార్లు వారి భావాలు బాగానే ఉంటాయి, వ్యక్తి నచ్చడు. ఇలాగా అభ్యంతరాలు వివిధ పద్ధతులలో వివిధ రకాలుగా వస్తూ ఉంటాయి. కానీ ఇది మానవ జీవితములో జరిగే పద్ధతులు. కానీ దేవునికి నీ భక్తునికి ఎందుకు అభ్యంతరాలు వస్తూ ఉంటాయి? అభ్యంతరాలు ఎందుకు రావాల్సి వస్తుంది అనంటే ప్రియులారా, దేవునిలో నుండి మనకు నచ్చనివి అభ్యంతరకరమైన విషయాలు ఏమైనా ఉంటాయా అంటే ఉంటాయి అని చెప్పేవాళ్ళు ఉంటారు, ఉండవు అనేటివి ఉంటాయి. దేవునిలో నచ్చనివి ఏముంటాయి? సృష్టి నచ్చలేదా? నిన్ను సృజించడం నచ్చలేదా? ఈ విశ్వము నచ్చలేదా? ఆయన పాలన నచ్చలేదా? ఆయన కనికరము నచ్చలేదా? ఆయన దయ నచ్చలేదా? ఆయన ఘనత నచ్చలేదా? నీ పట్ల చూపుతున్న ప్రేమ నచ్చలేదా? ఏ విషయంలో నచ్చలేదు? ఎందుకు నచ్చదు? అన్నీ నచ్చుతాయి. దేవుడు అంటేనే నచ్చువాడు, దేవుడు అంటేనే మంచివాడు. నువ్వు అనుకున్న పనులు చేయలేకపోతే నచ్చలేదా?
కానీ నీవు అనుకున్నట్టుగా చేయడము అనేది కంపల్సరీగా చేయవలసిన రూల్ అయితే లేదు. దేవునికి నచ్చినట్టు చేస్తాడు కానీ నీకు నచ్చినట్టుగా చేయడు. నీకు నచ్చినట్లుగా చేయవలసిన అవసరత కూడా లేదు. అందుకు ఒక మంచి భక్తుడైతే ఏమి అనగలుగుతాడు? ఈ సందర్భంలో నాకు ఒక మంచి మాట గుర్తొస్తుంది, ఒక మంచి పాట గుర్తొస్తుంది. ముంగమూరి దేవదాసయ్య గారు బైబుల్ మిషన్ వ్యవస్థాపకులు, దైవ సేవకులు, అపోస్తులు, దీర్ఘదర్శకులు, మంచి సేవలో ఉన్నతమైన మెట్టు ఎక్కిన వారు ముంగమూరి దేవదాసయ్య గారు. ఆయన ఒక పాట రాస్తూ అన్నాడు ఏంటిదనంటే, నా ఇష్టము ఇదిగో ఇది, నీ ఇష్టముగా చేయ, నా ఇష్టము ఇక కాదది అన్నాడు. నాకొకటి ఇష్టం ఉన్నది, అది నీ ఇష్టముగా చేయలేను, నీ ఇష్టముగా చేయడానికి నేనెవరిని అని అన్నాడు. ఇది చాలా విశాలమైన మనస్సు, విశాలమైన ఆలోచన విధానము. మనకు నచ్చిందంతా యావత్తు కూడా దేవునికి నచ్చాలనే రూల్ లేదు. మనకు నచ్చినదంతయు దేవునికి నచ్చాలనే రూల్స్ ఏమీ లేవు. దేవునికి నచ్చేదే మనకు నచ్చాలి, దేవుడు ఇష్టపడేదే మనం ఇష్టపడాలి, దేవుడు తలపెట్టినదే కార్యము, దేవుడు అనుకున్నదే ముహూర్తము, దేవుడు సిద్ధపరిచినదే ఫలితాలు. అంతే తప్ప నీవు ఆయన మనస్సును మార్చడానికి ప్రయత్నం చేయకూడదు. ఆయన చేసిన దానిని నీవు చేయడానికి ఇష్టపడాలి. ఈ విధంగా చూస్తే దేవుని మీద మనకెందుకు ద్వేషాలు ఉంటాయి? ఇలా మన మనస్సు మార్చుకుంటే ఎందుకు ద్వేషాలు ఉంటాయి? ఉండవు. అభిప్రాయ భేదాలు రావు, వ్యత్యాసాలు ఉండవు, అభ్యంతరాలు అసలే ఉండవు. ఎందుకంటే దేవుడు ఏది చేసినా నువ్వు నా మంచికి అనుకున్నావు అనుకో, అభ్యంతరం ఉండదు. కానీ దేవుడు అన్నాడు, నా వలన అభ్యంతరపడువాడు, నా వలన అభ్యంతరము లేనివాడు. ఎవరైతే అభ్యంతరపడతారో వాళ్ళు దురదృష్టవంతులు, ఎవరైతే అభ్యంతర పడకుండా ఉండగలుగుతారో వారు ధన్యులు అని లేఖనము మనకు తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, మరి ఎందుకు దేవుడు ఈ మాట వాడాడు, ఎందుకు ఈ పదమును ఉచ్చరించగలిగాడు అనంటే అభ్యంతరాలు వచ్చాయి కాబట్టి. తనను వెంబడించిన శిష్య బృందముతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు తనను వెంటాడి వెంటబెట్టుకొని తనను అంగీకరించి సర్వోన్నత దైవము, దేవుని కుమారుడు, దేవుని అంశ, పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్న అనేకమైన కార్యాలను చూసి, అద్భుతములను, సూచక్రియలను చూసి, తనను వెంబడించి తన బోధలను సావధానంగా అంగీకరించి తనతో అనేక మైళ్ళు నడిచి అర్థము చేసుకొని అంగీకరించి హృదయపూర్వకంగా వెంబడించిన శిష్య బృందములోనే కొంతమంది అభిప్రాయ భేదములను వ్యక్తపరచడము జరిగింది. అభిప్రాయ భేదములు వచ్చాయి. ఎందుకు అభిప్రాయ భేదములు వచ్చాయి? ఏ విషయములో నచ్చలేదు, ఏ విషయములో అభ్యంతరాలను వారు వ్యక్తపరిచారు అనంటే, ప్రభువు శరీరమును ప్రభు రక్తమును బట్టి వారు అభ్యంతరాలను వ్యక్తపరిచారు. క్రీస్తునాథుడు అన్నాడు, నన్ను తినండి అని. నా రక్తము త్రాగువాడే నా శరీరమును తినువాడే నిత్య జీవము గలవాడు. నేనిచ్చు ఆహారము మీకు ఎన్నటికీ ఆకలి వేయకుండా చేస్తుంది. నా ఆహారమును మీరు భుజించండి అని ఆయన గట్టిగా మాట్లాడాడు. ఆ మాటను వారు నొచ్చుకున్నారు, అభ్యంతరాలు లేవనెత్తారు. ఎందుకు అభ్యంతరాలు లేవనెత్తవలసిన అవసరం ఏర్పడ్డది అనంటే, నా శరీరమును ఎలా తిననీయగలడు అనే అభ్యంతరాలను లేవనెత్తారు. తన శరీరమును ఎలా తిననీయగలడు, ఎలా తిననీయగలడు, ఇది మాకు నచ్చలేదు, ఇది మాకు బాధ కలిగించింది అన్నారు. ప్రియులారా, ఈనాటి సార్వత్రిక సంఘములో కూడా ఈ అభిప్రాయ భేదములు ఉన్నాయి. క్రీస్తునాథుని శరీరమును తినడము అనేది, తన రక్తమును త్రాగడం అనేది సాదృశ్యంగాను, పోలికగాను, ఏదో నమూనాగాను స్వీకరిస్తున్నారు. కానీ ఈనాడు సాక్షాత్తు తన శరీరముగాను తన రక్తముగాను తీసుకోకపోవడము అభ్యంతరకరము. వాళ్ళు క్రియాపూర్వకంగా చెబుతూ ఉన్నారు అభ్యంతరాలున్నాయని. సాదృశ్యముగా దీనిని మేము తీసుకుంటున్నామని చెప్పే బోధకులు ఉన్నారు చూడండి, వారి లోపల కూడా అభ్యంతరాలు ఉన్నాయని భావించాలి. వారి లోపల కూడా అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి వారు సాదృశ్యముగా తీసుకుంటున్నారు కానీ ఇదే శరీరముగా తీసుకోవట్లేదు. పోలికగా తీసుకుంటున్నారు కానీ ఇదే రక్తముగా తీసుకోవట్లేదు. లేఖనములకు తల వంచడము లేదు. ఈనాటి అనేక మంది గొప్ప గొప్ప దైవ సేవకులు ఇదే అభిప్రాయంతో నడుస్తూ ఉన్నారు. లేఖన ఆధారాలను చూడగలిగితే చాలా చక్కగా మనకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయంలోనికి వచ్చి మనం చూసినట్లయితే మనకు స్పష్టంగా అవగాహనలోనికి వస్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 51లో, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితేనే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
జీవము కొరకైన నా శరీరమును తినుట, ఇది సాదృశ్యము కాదు, పోలిక కాదు, ఉపమానం కాదు, సాదృశ్యముగా దేనికో నమూనా కాదు, సాక్షాత్తు తన శరీరము. ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించిన వెంటనే అది ప్రభు శరీరముగాను ప్రభు రక్తముగాను మారుతుంది. దానిని నీవు భుజించాలి. సాదృశ్యంగాను పోలికగాను భుజించకూడదు. సాక్షాత్తు యేసునాథుని శరీరమని, యేసునాథుని రక్తమే అని ఆ భావనతో నీవు తీసుకోవాలి, ఆ ఉద్దేశముతోనే తీసుకోవాలి తప్ప నీ మనసులో సాదృశ్యముగాను అనే ఆలోచన ఉండకూడదు. ఎప్పుడైతే తన శరీరమును తినాలి అని ఎప్పుడైతే ప్రభుల వారు తెలియజేశాడో, తన రక్తమును సేవించాలని ఎప్పుడైతే ప్రభుల వారు అన్నాడో, ఆ మాటను అనేక మంది శిష్యులు నచ్చక అభిప్రాయములను వ్యక్తపరిచి భిన్నాభిప్రాయములతో వారు వ్యతిరేకించారు. అక్కడ భేదములు ఏర్పడ్డాయి. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 67వ వచన భాగము 66, 67లో కనబడుతుంది. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుదీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. అనేకులు వెంబడించిన వారు వ్యతిరేకించారట. భేదములు ఏర్పడ్డాయి. కానీ ప్రియులరా, ఎవరైతే లేఖనములకు తలవంచి ప్రభు స్వరమును గుర్తించగలిగారో వారు క్రీస్తును వెంబడించగలిగారు, వారే పాటించగలిగారు, వారే నేటికిని మాదిరిలుగా నిలబడ్డారు. అందులో ప్రప్రథమముగా నిలబడిన వాడు అపోస్తులుడైన పేతురు. పేతురు భక్తుడు తెలియజేశాడు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళాలని ఉన్నారా అని వారిని అడగగా, 12 మందిని అడగగా, అందులో సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. ఈ ప్రత్యక్షత పేతురు లాంటి ప్రత్యక్షత అందరికీ లేదు. పేతురు లాంటి అవగాహన ఈనాటి సంఘానికి లేకుండా పోయింది. ఈనాడు అలాంటి అవగాహనలో లేరు, ఆ ప్రత్యక్షతలో లేరు. వాక్యానికి విలువనివ్వగలిగిన ఆలోచన విధానములో ఈనాటి దైవ సేవకులు లేకుండా పోయారు. కాబట్టి ప్రియులారా, ఏదైతే మనము ఆలోచిస్తున్నామో అది లేఖనమునకు అనుగుణంగా ఉండాలి. ప్రతి ఆదివారమును ప్రభు శరీరమునకు నీవు ప్రాధాన్యతనివ్వకపోతే పునరుత్థానమును నీవు పరిగణించలో లేదని, పునరుత్థాన శక్తిని పొందుకోవట్లేదని, పునరుత్థానమునకు నీవు విలువనివ్వట్లేదని, క్రీస్తునాథుని యొక్క త్యాగమునకు ప్రచురకర్తగా నువ్వు మారలేదని అర్థము. ప్రచురణకర్త నీవు సేవకుడు అయితివా, నలుగురికి క్రీస్తునాథుని యజ్ఞమును గురించిన ప్రచారమును నీవు చేయాలి. అది ఎలా అనంటే, ప్రభు శరీరమును విరిచిన నాడు పునరుత్థాన బలమును నీవు వారికి తెలియజేస్తావు. రక్షణకు కలిగిన విలువను వారికి అందించగలుగుతావు. నీ నోటితో సువార్త చెప్పడం కాదు, నీవు క్రియారూపకముగా కూడా క్రియల వలన కలిగిన విశ్వాసమే విశ్వాసముగా దేవుడు పరిగణించినట్లుగానే నీవు క్రియాపూర్వకముగా నీవు క్రీస్తు పునరుత్థాన బలమును, క్రీస్తునాథుని చేసిన త్యాగపు రక్షణను నలుగురికి ప్రకటించాలనంటే నీవు తప్పకుండా ప్రభు శరీరమునకు ప్రభు రక్తమునకు విలువనివ్వాలి, దాన్ని పాటించాలి. ఇది క్రీస్తునాథుడు పంపిన గొప్ప అద్భుతమైన ఘట్టముగా నీవు పరిగణించాలి. నీ మనసులో ఈ భావనలు ఉండాలి, ఈ ఆలోచన విధానం ఉండాలి, దీన్ని కట్టుబడి నడవాలి. ఇది నీ జీవితంలో ప్రప్రథమమైన పాత్రగా వహించుకోవాలి. నీ జీవితము మారడానికి అవకాశం ఉంటుంది. విలువనివ్వాలి. కానీ ప్రియులారా, ఈనాటి అనేక మంది సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, అనేకులు కూడా ప్రభు శరీరమునకు ప్రభు రక్తమునకు విలువనివ్వకుండానే వారి యొక్క పరిశుద్ధ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది కేవలము భ్రమలో బ్రతకడమే అంటారు తప్ప నిజముగా క్రీస్తునాథుడు అంగీకరించినట్టు కాదు. మరి అంగీకరించకపోతే అనేక మంది దైవ సేవకులు నెలకోసారి, 6 నెలలకోసారి ప్రభు శరీరమును ఇచ్చేవాళ్ళు కూడా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఎలా చేయగలుగుతున్నారు అని మీరు అనొచ్చు. అయితే ప్రియులారా, మత్తయి సువార్తలో చెప్పినట్లుగా అనేకులు నా పేరిట వచ్చి అనేక మంది ప్రభు పేరిట అద్భుతాలు చేయలేదా, సూచక్రియలు చేయలేదా, మహత్కార్యాలు చేయలేదా అని అనేకులు అంటారు. కానీ అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి వెళ్ళిపోండి అని ప్రభు సెలవిస్తున్నాడు. అక్రమముగా నడుస్తున్నారు, క్రమమైన పద్ధతి కాదు. అద్భుతాలు చేశారు, సూచక్రియలు చేశారు, భాషలు మాట్లాడారు, పరిశుద్ధాత్మలో పాలివారయ్యారు, అద్భుత కార్యాలు ఎన్నో చేశారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క వాక్యమును తన చిత్తానుసారంగా ప్రవర్తించలేకపోయారు, తన చిత్తము చొప్పున చేయలేకపోయారు. పని జరిగించుట వేరు, ప్రభు చిత్త ప్రకారంగా జరిగించడం వేరు. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయములో దావీదు భక్తుని గురించి లేఖనము తెలియజేస్తుంది ఏమిటని అనంటే, దావీదు తన తరములో సేవ చేసి నిద్రించాడు అని వ్రాయబడ్డది. తన తరములో జరగవలసిన సేవ. కానీ దేవుడు పెట్టిన పద్ధతులు మాత్రము ఏదైతే రూపాంతరము చెందుకుంటూ వచ్చాయో అది కొనసాగింపులో కొనసాగుతూ నడవాలి. అందులో నూతన నిబంధనలో గట్టిగా నొక్కి చెప్పింది ఏమిటనంటే, ఆదివారమును ప్రభు శరీరమును ప్రభు రక్తమును నీవు సేవించాలి, భుజించాలి. ఇది తూచా తప్పక తను అచ్చు వరకు ఇది ప్రచురించాలి. ఆయన వచ్చే వరకు ఇది కొనసాగాలి. ప్రభు రాకడ వరకు కొనసాగడము అవసరం. మరి ఎలా అనంటే నీవు తప్పక పాటించాలి.
ప్రభు శరీరమును, ప్రభు రక్తమును ప్రభు వచ్చు వరకు లేదా మనం పోయే వరకు నీ జీవితంలో ఇది ప్రధాన పాత్రగా కొనసాగాలి. అప్పుడు దైవ చిత్తానుసారముగా ఈ తరములో జరగవలసిన సేవను నీవు జరిగిస్తున్నావని అర్థము. అది చేయనప్పుడు నీవు దాటవేస్తున్నావు సత్యాన్ని, తుంగలో దొక్కుతున్నావు సత్యాన్ని, అసత్యాన్ని ప్రచారం చేస్తున్నావు. ఇది కేవలం సాతాను కుట్రలో నీవు పాలిభాగస్తుడవవుతున్నావు. సాతాను బోధతో నీవు మమేకమయ్యావు. దేవుని సేవను నీవు పాడు చేస్తున్నావు. అంతేగాని నలుగురిని రక్షించినందుకు దేవుడు ఏమాత్రం సంతృప్తి పరచబడలేదు. నలుగురిని రక్షించినందుకు దేవుడు ఏమి సంతోషపడట్లేదు. నలుగురిని మందిరములో నీవు నిలబెట్టినందుకు, దేవునికి సిద్ధపరుస్తున్నందుకు దేవుడు ఏమి సంతోషపడట్లేదు. దైవ చిత్తానుసారంగా నీవు నడిచి నీ సేవను కొనసాగించిన నాడే దేవుడు సంతృప్తి చెందగలుగుతాడు. అలాంటి ఉన్నతమైన మెట్టులో మనము ఉండడానికి ఇష్టపడదాం. లేఖనములకు తలవంచుదాం. ప్రభు శరీరమునకు ఇవ్వవలసిన ప్రాధాన్యతను ఇద్దాం. అభిప్రాయ భేదములు లేకుండా, అభ్యంతరాలను లేవనెత్తకుండా క్రీస్తుతో సమాధానపడి అపోస్తుల వలె, తక్కిన అపోస్తుల వలె 12 మంది అపోస్తులు దేవుణ్ణి వెంబడించినట్లుగానే మనము వెంబడించి క్రీస్తునాథుని చిత్తములు పరలోక రాజ్యమును సంపాదించుకుందాం. అట్టి కృపా త్రియేక దేవుడు మనకిచ్చి నడిపించునుగాక. ఆమేన్.